నా వందనాలు. జై భీమ్. సరే, ఈ ప్రాంతం దాదాపు ఒక నలభై సంవత్సరాలుగా నాకు పరిచయం. ఎందుకంటే కావల్లో చదువుకున్నాను నేను. తుమ్మలపెంట పీజీ సెంటర్ ఉండేటప్పుడు తరచుగా ఇక్కడికి వచ్చేవాళ్ళు. అంటే మీ అందరితో అంటే చంచంగారి వెంకటేశ్వర్లు, చంచంగారి చెల్లి అలివేలమ్మ, ఆ కుటుంబంతో దాదాపు ఒక ముప్పై ఐదు సంవత్సరాలుగా అనుబంధం. అంటే ఈ పట్టపాలెలతో ప్రత్యేకమైన అనుబంధం. ఎందువల్లంటే ఎనభై నాలుగులో ఆక్వాకల్చర్ రొయ్యల సాగు పథకం ప్రవేశపెట్టి ఇక్కడ ఉండేటటువంటి పల్లెకారుల నోట్లో దుమ్ము కొట్టినటువంటి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ యాభై ఆరు పట్టపాలెలు తిరిగి ఒక సదస్సుని పెదపట్టపాలెంలో వావిళ్ళ దగ్గర కొండపూడి పెదపట్టపాలెంలో సదస్సు ఏర్పాటు చేశారు. అప్పుడు వెంకన్న కూడా ఉన్నాడు. అంటే మాకు సమస్య మాకందరికి తెలుగే వచ్చు, మీ భాష రాదు. అప్పుడప్పుడే కొత్తగా వస్తున్నటువంటి వెంకన్నని అది పనిగా మీ భాషలో ఈ పథకం వస్తే, ఈ రొయ్యల పథకం వస్తే పట్టపు వాళ్ళ జీవితాలు ఏ విధంగా కకావికలం అవుతాయనే విషయాన్ని చెప్పడం కోసం వెంకన్నని తీసుకొచ్చాం. వెంకన్న ఆ పనపూడి పెద్దపాలెంలో జరిగిన సదస్సుకి లో మాట్లాడాడు. దాదాపు ఒక అర్ధగంట మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత పొన్నపూడి పెదపాలెంకి సంబంధించిన పెద్ద కాపు ఆ సదస్సును ముగిస్తూ ప్రపంచాన్ని ఒక ప్రశ్న వేశాడు. అయ్యా, మా తాత మా నాన్నకు సముద్రం ఇచ్చెళ్ళాడు, మా నాన్న నాకు సముద్రం ఇచ్చెళ్ళాడు, నేను నా పిల్లలకి ఏమి ఇవ్వాలా? అంటే సముద్రం మీద తమ ఇష్టం వచ్చిన పద్ధతుల్లో ప్రాణాలకి తెగించి అక్కడ ఉండేటటువంటి సంపదని, సముద్రంలో ఉండేటటువంటి చేపలు, రొయ్యలు తదితర సంపదను తీసుకొచ్చి స్వేచ్ఛగా బతికేటటువంటి పట్టపు కాపుల జీవితాలు కకావికలమైపోయాయి పథకం వచ్చిన తర్వాత. కాబట్టి మాకు డబ్బులు లేకుండానే ప్రకృతి ప్రదా ప్రసాదించినటువంటి వనరులైనటువంటి సముద్రాన్ని ఈ విధంగా దోచుకెళ్ళిపోతున్నారు, తీరంలో దొంగలు పడ్డారు అని అని చెప్పి ఎంతో ఆవేదన వ్యక్తం చేసిన తర్వాత కామ్రేడ్ రియాజ్ చంచంగారి వెంకటేశ్వర్లు ఆ సదస్సులో ఒక శపథం తీసుకున్నాడు. నా జాతి జనులు జీవితాలు కకావికలం కావటానికి వీల్లేదు, నా జాతి జనులు తమ విముక్తిని తామే సాధించుకునే విధంగా నేను పనిచేస్తానని చెప్పని శపథం చేసి తను చదివేటటువంటి ఇంజనీరింగ్ను మానేసి వచ్చి ప్రజా ఉద్యమాలకి తన జీవితాన్ని అంకితం చేశాడు.
అంటే మన జీవితాలు ఈ యాభై ఆరు గ్రామాల్లో ఉండేటటువంటి పట్టపు కాపుల జీవితాలు బాగుపడటం కోసం ఆయన విప్లవంలోకి వచ్చాడు. ఆయన వారి వాళ్ళ భార్యని, లేదా వాళ్ళ అమ్మా నాన్నని, లేదా వాళ్ళ అప్పచెల్లెల్ని, వాళ్ళ తమ్ముణ్ణి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయించుకోవడానికో, లేదా పెద్ద పెద్ద బోట్లు కొని వలలు కొని మిగిలినటువంటి చేపలు పట్టే మత్స్యకారులని దోపిడీ చేసేదానికో ఆయన పూనుకోలే. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, శెట్టి గారు లేదా అలివేలమ్మ వాళ్ళు ఎంత పెద్ద వ్యాపారస్తులు. మేము ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఒక చిన్న మంచం ఒకటి వేసి ఉండేవాళ్ళు. మంచం మీద కింద ఆ పరుపు కింద నోట్ల కట్టలు విచ్చలవిడిగా ఏడంటే అక్కడ పడి ఉండే. అవన్నీ మేము చూసాం. కానీ ఆ దిశగా వెంకన్న కామ్రేడ్ రియాజ్ ప్రయాణం చేయలేదు. పది మంది కోసం మనం బ్రతకాల, పది మంది కోసం మనం చచ్చిపోవాలి తప్పితే స్వార్థంతో మనం బతకూడదని చెప్పి అనుకున్నాడు. కాబట్టి ఈరోజు ఎంకన్న చిరస్మరణీయుడు, ఎంకన్న చిరంజీవి. అందుకనే ఎంకన్న గురించి మనం ఈరోజు ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం. అందుకనే పిల్లలారా, ఇక్కడికి వచ్చినటువంటి పెద్ద కాపులారా, మన జీవితాలు ఎంత మారిపోయా మీ అందరికీ తెలుసు. ఒక ముప్పై ఏళ్ల క్రితం మన జీవితాలు ఏంటి, ఈ రోజు మన జీవితాలు ఏంటో తెలుసు. మనం ఎంత స్వేచ్ఛగా ఉండేమో మీకు తెలుసు, ఈ రోజు ఎంత బంధించబడ్డామో మనకు తెలుసు. కాబట్టి ఈ బందీఖానాన్ని ప్రజలు స్వేచ్ఛగా బ్రతికేటటువంటి ఒక జీవితాన్ని సాధించాలని కామ్రేడ్ రియాజ్ విప్లవంలోకి వెళ్ళాడు.
వ్యాపారి వ్యాపారి.
ఆ విప్లవంలో ప్రజలు సుఖశాంతులతో ఉండకూడదని, ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండకూడదని, ప్రజలు చదువుకోకూడదని, ప్రజలు విజ్ఞానవంతులు కాకూడదని అనుకునేటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో, మనల్ని పరిపాలించే పాలకులు, వాళ్ళు ఆయన్ని అత్యంత దుర్మార్గంగా హైదరాబాద్లో పట్టుకుని వెళ్ళి ఆ బదనకల్ అనేటటువంటి దగ్గర ఒక మామిడి తోటలో కాల్చి చంపేసి ఆయన్ని ఎన్కౌంటర్ చేసి చంపేశారు. ఎంత దుర్మార్గం చూడండి. మన జీవితాలు మారాలని, మన బతుకులు మారాలని, మన కన్నీళ్లు పోవాలని, మనకు సుఖం రావాలని కోరుకున్నటువంటి ఒక మనిషిని పట్టుకెళ్ళి అన్యాయంగా కాల్చి చంపినటువంటి ఈ సమాజం మారాలనేటటువంటి దానికోసం ఆ సామాజిక మార్పులో మన జీవితాలు మనం బాగుపరుచుకునేందుకు కామ్రేడ్ రియాజ్ ఎలాంటి ఆలోచన అయితే చేశాడో, ఎలాంటి పద్ధతుల్లో అయితే ప్రయాణం చేశాడో, ఆ ప్రయాణాన్ని కొనసాగించడం కోసం మిమ్మల్ని అందరినీ చైతన్యవంతం చేయడం కోసం, మిమ్మల్ని అందరినీ ప్రోత్సహించడం కోసం.